హిందూ పేపర్లో ఉన్నంత ఇన్ఫర్మేషన్ ఇచ్చావు కానీ వీళ్ళ దగ్గర ఏం కొట్టేశావు?
అడుక్కునే బొచ్చులు, వాళ్ళు వేసుకునే డ్రెస్సులు సార్.
ఛీ, చిల్లర వదవా. ఆ బొచ్చులు బట్టలతో ఏం చేసుకుంటారా?
సార్, తిరిగిన బట్టలు బొచ్చులు అని సింపుల్గా తీయకండి సార్, అది మా డ్రెస్ కోడ్.
అవును బాబయ్య, మాసిపోయిన జుట్టు, చిరిగిపోయిన చొక్కా, బొచ్చెలు పట్టుకు తిరిగితేనే రూపాయి వేయటం లేదు. ధర్మప్రభువులు మీరే మాకు న్యాయం ధర్మం చేయాలి.
ప్లీజ్ ప్లీజ్ ఉండొచ్చు కదా.
ఇంపార్టెంట్ కేసురా.
ప్లీజ్ ఈ రోజు ఉండొచ్చు కదా.
పనవ్వగానే వచ్చేస్తాను, ప్లీజ్ ప్రియా.
ఉండరా ఉండరా?
సాయంత్రం త్వరగా వచ్చేస్తానని చెప్పా కదా.
ప్లీజ్ ప్లీజ్ ఉండండి.
ఓకే బాయ్, త్వరగా వచ్చేస్తా. ప్రియానా? హలో, ఏమైంది ప్రియా?
మిమ్మల్ని చూడాలని.
నేను సందు కూడా దాటలేదు.
వెనక్కి చూడండి. Love you. ఏమండి వెనక్కి రండి.
దీని ప్రేమ మరీ ఎక్కువైపోయింది.
ఏమండి?
ఈసారి ఎవరు? మళ్ళీ వాడేనా?
ఈ ట్విన్ సిటీస్లో నాకంటే తోపేవాడు ఉన్నాడండి.
హెడ్డో వెళ్ళి వాడిని తీసుకురా.
సార్, Okay sir.
బిచ్చగాళ్ళం సార్, ధర్మప్రభువులు మీరే మాకు న్యాయం ధర్మం చేయాలా.
ఎరా, ఆఖరికి వీళ్ళని కూడా వదలవా?
నా చట్టం దృష్టిలో అందరూ సమానమేనండి.
నీ అబ్బా, చిల్లర డబ్బులు, చిరిగిన బంతులు అవి కూడా కొట్టేసావా? అయినా బిచ్చగాళ్ళ దగ్గర ఏముంటదిరా?
బిచ్చగాళ్లే కదా అని చెప్పి తేలిగ్గా తీసి పడేయకండి సార్. రెండు తెలుగు రాష్ట్రాల కలెక్షన్స్ కొలగొట్టింది ఒక్క బిచ్చగాడే సార్.
అబ్బో, నీకు జనరల్ నాలెడ్జ్ కూడా చాలా ఎక్కువేంటి రోయ్.
ఆస్కార్ అవార్డు వచ్చిన వాళ్ళు కూడా వీళ్ళని నటించలేరు సార్. ఒక్కసారి బస్ స్టాపుల్లోని సిగ్నల్స్ దగ్గర చూడండి సార్, వీళ్ళు నటించరండి, జీవింతారండి వీళ్ళు.
ఎన్నిసార్లు ఫోన్ చేస్తుందేంటి? ఛే!